జిల్లా కలెక్టర్ గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
డిఆర్ఓ గారు వచ్చారా? వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ వాటన్నిటిని కూడా మనం ఒకసారిగా రివ్యూ చేసుకొని వాటికి ఒక పుష్ ఇవ్వడం అనేది జరుగుతుంది. లైవ్లీహుడ్, పావర్టీ అలివియేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ని తగ్గించడం, ఎంప్లాయ్మెంట్ జనరేషన్, డ్రింకింగ్ వాటర్, ఇలాంటివన్నీ కూడా ఇందులో ముఖ్యంగా ఉన్నాయి. అంటే మరీ ముఖ్యంగా పావర్టీ ఎలివియేషన్ అనేది దీంట్లో మెయిన్ కాంపోనెంట్గా కూడా ఉంటుంది ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్. సో మన ఆఫీసర్స్ అందరూ కూడా అప్డేటెడ్ పీపీటీస్ రెడీ చేసుకొని రివ్యూ కోసం ఉన్నారు. Before review I request Lanka Dinakar garu to address the officers. Thank you.
ఈరోజు ఇరవై మూడవ జిల్లాగా కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులకి సంబంధించి అమలు తీరు ఏ విధంగా ఉంది అనేటటువంటి సమీక్ష చేయటానికి ఈరోజు బాపట్ల జిల్లాకి రావటం జరిగింది. ముందుగా జిల్లా కలెక్టర్ గారు జి వెంకటమురళి గారికి, అదే అదేవిధంగా ఈ యొక్క సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా భారతదేశాన్ని రూపుదిద్దాలని వారు ఒక సంకల్పాన్ని తీసుకుంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా స్వర్ణాంధ్రగా రూపాంతరం చెందేటటువంటి విధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని వారు ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి జిల్లా కూడా ఆయా జిల్లాకు ఉన్నటువంటి శక్తియుక్తులన్నిటినీ కూడా వాస్తవ రీతిన ప్రజలకి అంత్యోదయ స్ఫూర్తితో అభివృద్ధి సంక్షేమాన్ని అందించేటటువంటి దిశగా అడుగులు వేసినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యం. వికసిత భారత్లో భాగస్వామ్యం ఈ జిల్లా బాపట్ల వికసిత బా బాపట్లగా ఏర్పడినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుంది. స్వర్ణాంధ్ర సాధ్యమైనప్పుడే వికసిత భారత్ సాధ్యమవుతుంది. ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాంక్షించారో అవి వాస్తవ రూపం దాల్చాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులే రథసారథులు. మీరు ఈ యొక్క పథకాలను కానీ ప్రాజెక్టులు కానీ ఇంప్లిమెంట్ చేసేటటువంటి తీరు ఏదైతే ఉందో ప్రస్ఫుటంగా వివిధ రకాల సూచికల మీద వాటి ప్రభావం ఉంటుంది. ఆ సూచికల ఆధారంగానే మనందరికీ తెలుసు నీతి ఆయోగ్ చెప్పినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, వాటిని సాధించాలి అని అంటే ఇక్కడ ఉండేటటువంటి వివిధ శాఖల అధికారులు మీ యొక్క పనితీరుతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలను మెరుగుపరిచేటటువంటి విధంగా ఆ అమలు ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా వాటిని అమలు చేస్తే ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలకి దగ్గరికి చేరువవుతాం అనేటటువంటి ఉద్దేశాన్ని, ఆ ధ్యేయాన్ని మనందరం కూడా ఒక సంకల్పంగా మనం తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే చాలా ముఖ్యమైనటువంటి ఘట్టంలో వాళ్ళు ఉన్నాం మనము. మన ఇరవై సూత్రాలకి సంబంధించి సాధారణంగా చేసే సమీక్ష దూరమైన మనందరికీ తెలుసు, దేశం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, యుద్ధం జరిగేటటువంటి పరిస్థితి నుంచి ఏదైతే ఇరవై ఆరు మంది భారత పౌరులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కావలి దగ్గర సుధాకర్ కానీ సుధాకర్ గారు కానీ, అలాగే చంద్రమౌళి గారు విశాఖపట్నంలో అసూలు బాశారు. వారి ఎవరైతే ఆత్మశాంతి కలగాలి అనేటటువంటి భావంతో ఆపరేషన్ సింధూర్ తీసుకున్నారు. దాన్ని సక్సెస్ఫుల్ గా ప్రధానమంత్రి గారు కూడా పూర్తి చేశారు. వికసిత భారత్ స్వర్ణాంధ్ర సాధించాలని అంటే దేశాన్ని కూడా, సార్వభౌమాధికారాన్ని కూడా పటిష్టంగా కాపాడుకోవాలి. దానిలో దేశం ఉందని ఉందని మన సైనికులు కూడా ఆ యొక్క స్ఫూర్తిని చాటారు. వారు ఏ స్ఫూర్తితో అయితే దేశాన్ని కాపాడుకునేటటువంటి మన పౌరులకి సంబంధించినటువంటి ఇబ్బంది కలిగినప్పుడు అదే రకంగా దేశం లోపల ఉన్నటువంటి సైనికులుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అదే స్ఫూర్తితో పనిచేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఈ యొక్క పథకాల అమలు జరిగేటటువంటి విధంగా ముందుకు వెళ్ళాలని సమీక్ష ప్రారంభిద్దామని కలెక్టర్ గారికి నేను విన్నపం చేస్తాను.
Also for the intentions to be adopted by the officers. Uh, C P O garu, can you start?
I'm C P O sir, district first I'm state first డెమోగ్రఫిక్తో కూడి ఉంది సార్. ఇది యాక్చువల్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున న్యూ డిస్ట్రిక్ట్ సార్. యాక్చువల్గా ఈ డిస్ట్రిక్ట్ మొత్తం పొటెన్షియాలిటీ తీర ప్రాంతం సార్. దీని మీద ఎక్కువగా ఎక్కువగా ఇక్కడ ఎస్సీ పాపులేషన్ కూడా twenty one point two three percent twenty two percentage ఉన్నారు సార్ టోటల్గా. కాబట్టి ఇది Bapatla reserved parliament reserved sir. ఇందులో సుమారు ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి సార్. ఆల్రెడీ ఏడవ నియోజకవర్గం సంతమాగులూరు అనేది ఒంగోలు జిల్లాలో ఉంది సార్. సంతనూతలపాడు సంతనూతలపాడు అనేది ఒంగోలు జిల్లాలో ఉంది సార్. ప్రజెంట్ ఆరు నియోజకవర్గాలతో ఇరవై ఐదు మండలాలతో నాలుగు మున్సిపాలిటీలతో ఇది టోటల్గా అప్పుడు రెండు వేల పదకొండు పాపులేషన్ ప్రకారం పదిహేను లక్షల ఎనభై ఆరు వేలు సార్. ఇప్పటికీ సుమారు పదహారు లక్షల ఎనభై తొమ్మిది వేలు సార్ ప్రొజెక్టెడ్. మూడు డివిజన్ సార్. నెక్స్ట్ నెక్స్ట్ మన సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, పిఎం ఫసల్ బీమా యోజన, ఫెర్టిలైజర్ సబ్సిడీ ఇది సార్. హార్టికల్చర్కి వచ్చేసరికి ఏపీఎంఐపి.
సరే, ఈరోజు మన ట్వంటీ పాయింట్ ప్రోగ్రాంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, అదేవిధంగా ఫసల్ బీమా యోజన, ఫెర్టిలైజర్ సబ్సిడీ మీద డీటెయిల్స్ సబ్మిట్ చేయమని మనం చెప్పినటువంటి విధానంలో సార్, మొట్టమొదటిగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేటటువంటిది సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ సార్. సపోర్ట్ ఇచ్చేటటువంటి విధానంలో మూడు క్రిటికల్ స్టేజెస్లో అనగా ఏంటంటే విత్తనం.